So welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. So ఎప్పటిలాగే ఈరోజు కూడా ప్రభు మరో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది ఈ వీడియోలో చూడండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. So thank you for watching. Please subscribe my channel and all the best.
తెలంగాణలో ప్రభుత్వ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్, ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్. ఇది హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. వీటికి మేల్ ఫీమేల్ అందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనకు అప్లికేషన్ తేదీలు, వయస్సు, ఎంపిక విధానం పూర్తి వివరాలు ఉంటాయి. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ముందుగా మనకు టెన్త్ క్లాస్ అర్హతతోని కుక్కు పోస్టుకు సంబంధించి ఒక్క పో ఒక్క పోస్ట్ ఉంది. అన్రిజర్వ్డ్ పోస్టు, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో టెన్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. రెండు సంవత్సరాల కుక్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా అకౌంటెంట్ లెవెల్ సిక్స్కి సంబంధించి సెవెంత్ సిపిసి కింద ఒక పోస్ట్ ఉంది. అన్రిజర్వ్డ్ కింద thirty five years age limit ఇచ్చారు. కామర్స్ అనేది గ్రాడ్యుయేట్గా ఉండాల్సి ఉంటుంది, అంటే డిగ్రీ బీకామ్లో ఉండాలి. సో కంప్యూటర్ అండ్ టాలీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. Five years experience in handling accounts, cash office, three years experience in handling accounts, cash in central government or semi government establishment, autonomous bodies, public sector, under sector, semi government, quasi government. So ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎంకామ్, ఎంబీఏ ఫినాన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా మనకు సో లెక్చరర్ ఇన్ రిహాబిలిటేషన్ సైకాలజీకి సంబంధించి ఒక అన్రిజర్వ్ పోస్ట్ ఉంది. Forty five years age limit ఇచ్చారు. Two years MPhil in clinical rehabilitation psychology from reputed institutions such as NIMHANS Bengaluru, C I P Ranchi or N I P D Secunderabad. So P H D in child as experimental community. So education psychology as per requirement of the particular positions available for recruitment and register as a professional with M C I లేదా R C I, two years experience teaching కానీ రీసెర్చ్ కానీ ఉండాలి. Lecturer in vocational counselling and ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఉంది. ఈ ఉద్యోగాలన్నీ మనకు సికింద్రాబాద్లోని National Institute of National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities Divyangjan, so సికింద్రాబాద్లో ఉంది, మనోవికాస్ నగర్. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. సో కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో Empowerment of Persons with Disabilities and దివ్యాంగుల సంక్షేమ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ సికింద్రాబాద్లోని పోస్టింగ్ ఉంది. వీటితో పాటుగా మనకు వివిధ రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి కూడా ఇచ్చారు. సో నోయిడా లోపల మనకు ఎంటీఎస్ ఆయా పోస్ట్ ఉంది ఒకటి ఓబీసీ కింద. So matriculation tenth class pass అయితే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో నోయిడా లోపల అటెండర్ పోస్ట్ ఉంది, టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. కోల్కతాలో ఎల్డీసీ లేదా టైపిస్ట్, లోవర్ డివిజన్ క్లర్క్ లేదా టైపిస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఇచ్చారు. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సో టైపింగ్ సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి. డ్రైవర్ పోస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ముప్పై ఐదు సంవత్సరాల age limit, tenth class pass అయితే సరిపోతుంది. కంప్యూటర్ మోటార్ మెకానిజం తెలిసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ డ్రైవర్ మోటార్ లైసెన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి.
అటెండర్ సంబంధించి ఒక post, unreserved post, tenth class pass కావాల్సి ఉంటుంది. Computer applications. So వీటితో పాటుగా మనకు వివిధ రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. కాంట్రాక్టుల పోస్టెస్ ఉన్నాయి. ఆ కాంట్రాక్టుల పోస్టెస్ సంబంధించి మనకు స్టెనోగ్రాఫర్ ఉంది. సికింద్రాబాద్లో స్టెనోగ్రాఫర్ పోస్టుకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. టెన్త్ క్లాస్ పాస్ కావాలి. టైప్ రైటింగ్ అనేది English forty words per minute, అదేవిధంగా short and English hundred words per minute చేయాలి. Thirty five thousand rupees salary ఉంటుంది. సో వీటికి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ అప్లికేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్. తెలంగాణ వల్లైనా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా, ఇంకా మిగతా రాష్ట్రాల వల్ల కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీటికి సంబంధించి సో మనకు ఓన్లీ ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ ఉంది. అప్లికేషన్ అనేది మనకు పోస్ట్ ఎన్వలప్ కవర్ పైన ఆ పోస్ట్ ఏది రెగ్యులరా కాంట్రాక్టుల పోస్ట్ ఆఫ్ ఏ పోస్ట్ అయితే ఆ పోస్ట్ నేమ్ కూడా రాయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్, పోస్ట్ కోడ్ అవి వేసేసి మనం పంపించాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉంది. సో ఎవరైతే అప్లికేషన్ ఫిల్డ్ అప్లికేషన్ అంటే అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకొని మనము self attested copies of certificates, support qualifications, experience, caste, so ఇవన్నీ పెట్టి director N I E P I D Manovikas Nagar, Secunderabad five double zero double zero నైన్కి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు లోపల చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. ఈ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఈ విధంగా ఉంది. మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇంటర్వ్యూ ఆ టెస్టా అనేది మనకు షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని బట్టి ఉంటుంది. ఓన్లీ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది మనకు కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.